శ్రీమద్భగవద్గీత అధ్యాయం 14 Guna Traya Vibhaga Yoga. అర్జున, ప్రకృతి యొక్క మూడు గుణాలు సత్వం, రజసం, తమసం ఈ భౌతిక లోకాన్ని బంధించాయి. ఇవి మన ఆచరణలపైన, ఆలోచనలపైన ప్రభావం చూపుతాయి. ఈ మూడు గుణాలు మూడు వర్ణాల వలె కనిపిస్తాయి. తెలుపు సత్వాన్ని, ఎరుపు రజోగుణాన్ని, నలుపు తమోగుణాన్ని సూచిస్తున్నాయి. అవి సమ్మిళితంగా మన జీవితాన్ని ఆవహిస్తాయి. సత్వగుణం స్వచ్ఛమైనది, ప్రకాశమానమైనది. ఇది మనిషిని జ్ఞానమార్గంలోకి తీసుకెళుతుంది, ప్రశాంతతను ప్రసాదిస్తుంది. రజోగుణం కోరికలు, కృషి మరియు బంధాలకు మూలంగా ఉంటుంది. ఇది మనసులో చంచలతను కలిగిస్తుంది. తమోగుణం అజ్ఞానం, అలసత్వం మరియు మాయతో నిండి ఉంటుంది. ఇది మనిషిని దూరం చేస్తుంది ధర్మ మార్గం నుంచి. సత్వగుణమున్నవాడు జ్ఞానాన్ని ప్రాధాన్యత ఇస్తాడు. అతని మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, కాని సంతుష్టత వల్ల బంధనంలోనే ఉంటాడు. రజోగుణమున్నవాడు ఫలాపేక్షతో పనులు చేస్తాడు. అతను శ్రమిస్తూ సుఖాన్ని కోరుకుంటూ అశాంతిని అనుభవిస్తాడు. తమోగుణమున్నవాడు అజ్ఞానంతో ఉండి సమయాన్ని వృధా చేస్తూ నిర్లక్ష్యంగా జీవిస్తాడు. అర్జున, ఈ మూడు గుణాల ప్రభావం కర్మను నిర్ధారిస్తుంది. మన జీవిత విధానమే మన గుణాల ప్రతిబింబం. సత్వగుణం ఉన్నవాడు మృదుత్వం, క్షమ మరియు జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తాడు. అతని హృదయం దివ్యమైనది. రజోగుణం ఉన్నవాడు ప్రతిఫలాల కోసం ఉత్సాహంగా పనిచేస్తాడు, కానీ అసంతృప్తితో బాధపడతాడు. తమోగుణం ఉన్నవాడు మాయలో చిక్కుకుపోయి కర్మను క్షీణంగా చేస్తూ తన జీవితాన్ని అర్ధరహితంగా మార్చుకుంటాడు. మరణానంతరం సత్వగుణం ఉన్నవాడు శుభలోకాలను పొందుతాడు. అతని ఆత్మ కాంతిమంతంగా ఉంటుంది. రజోగుణం ఉన్నవాడు భూమిలోనే పునర్జన్మ పొందుతాడు, కాని తిరిగి కర్మ బంధంలో చిక్కుకుంటాడు. తమోగుణం ఉన్నవాడు మరింత దిగజారిన జన్మను పొందుతాడు, జ్ఞానానికి దూరంగా జీవించే స్థితిలోకి వెళ్తాడు. తలచుకునే విచక్షణ గలవాడు ఈ గుణాలను అర్థం చేసుకుని వాటిని అధిగమిస్తాడు. సత్వగుణం ఉన్నవారు సాధువు లక్షణాలను ప్రదర్శిస్తారు. వారు క్రమశిక్షణతో ఉన్నతిని సాధిస్తారు. రజోగుణం వారిని ఆస్తి, ప్రాముఖ్యత మరియు విజయం కోసం పోరాటం చేయింపజేస్తుంది. తమోగుణం వారిని జడత్వానికి బానిసలుగా చేస్తుంది. అసత్యం, అలసత్వం, అపవిత్రత వాటి లక్షణాలు. ఈ మూడు గుణాలను అధిగమించినవాడు మాత్రమే నిజమైన మోక్షాన్ని పొందగలడు. అతను కర్మ చేసినా అది అతనికి బంధం కలిగించదు, ఎందుకంటే అతడు స్వేచ్ఛాస్థితిలో ఉన్నాడు. అర్జున, గుణాలను అధిగమించినవాడు సమత్వబుద్ధితో జీవిస్తాడు. సుఖంలోనైనా దుఃఖంలోనైనా అతడు శాంతితో ఉంటాడు. అతనికి ఇంద్రియ విషయాల పట్ల ఆసక్తి ఉండదు. అతడు పరమాత్మను మాత్రమే దృష్టిలో ఉంచుకుంటాడు. తాను ఏ గుణానికి చెందనని గ్రహించినవాడు సద్గుణవంతుడవుతాడు. అతడే నా భక్తుడు. గుణాలను అధిగమించినవాడు నాకు అత్యంత ప్రియుడు. అతడు ముక్తుడు. అతని ఆత్మ నాలోనే లయమవుతుంది. అర్జున, పరమాత్మను తెలుసుకునే మార్గం సులభమైనది కాదు. జ్ఞానం, ధ్యానం, భక్తి కలిసినప్పుడే సాధ్యం. తనలో తాను ధ్యానం చేసే యోగి మాత్రమే గుణాల నుండి పైకెక్కగలడు. అతని మనస్సు స్థిరంగా ఉంటుంది. అతడు ఎటువంటి మార్పులకు బానిస కాదు. గుణాలకు అతీతుడైన యోగి అతనిలో తానే సంతోషం పొందుతాడు. పరమాత్మ నిత్యుడు, శాశ్వతుడు, మార్పులకు అతీతుడు. అతన్ని గ్రహించినవాడు ముక్తుడవుతాడు. యోగి తనను తాను పరిశీలిస్తాడు. గుణాల ప్రభావాన్ని విస్మరిస్తాడు. అతడు భయం, కోపం, ఆశ లాంటి భావాలను అధిగమిస్తాడు. అతడి హృదయం పరమశాంతితో నిండి ఉంటుంది. అతడు ఎవరి పట్ల కూడా పక్షపాతం చూపడు. కృష్ణుని అక్షరమైన తత్వాన్ని గ్రహించినవాడు గుణాలకు అతీతుడవుతాడు. ఇతరులు భౌతిక సంబంధాల్లో చిక్కుకుపోతుంటే ఇతడు పరమబ్రహ్మతత్వాన్ని ఆరాధిస్తాడు. గుణాలకు అతీతుడైన వాడు జీవితంలో విజయవంతంగా ఉంటాడు. ఎందుకంటే అతడు అసలైన స్వేచ్ఛను పొందాడు. కృష్ణుడు ఒకే ఒక్క మేలిమి మార్గం చూపిస్తున్నాడు. అది భక్తి మరియు జ్ఞానం ద్వారా పరమాత్మను చేరడం. ఈ అద్భుతమైన జ్ఞానం ద్వారా మనం మన జీవితాన్ని మార్చుకోవచ్చు, మనల్ని మనం గుణాల బంధనాల నుండి విముక్తం చేసుకోవచ్చు. గుణాలను అధిగమించేవాడే నిజమైన యోగి శ్రీకృష్ణుడు.